పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ మాజీ చైర్పర్సన్ పండుగల జయశ్రీ రాజా ఆధ్వర్యంలో 134వ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జై భీమ్ అంబేద్కర్ నినాదాలతో స్థానిక పలు కాలనీల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో అలంకరించి ఘనంగా నివాళులర్పించారు. ర్యాలీకి స్థానిక యువత, మహిళలు పెద్ద ఎత్తున హాజరై అంబేద్కర్ పట్ల తమ గౌరవాన్ని ప్రదర్శించారు. అనంతరం జరిగిన సభలో పండుగల జయశ్రీరాజు మాట్లాడుతూ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం ప్రతి పౌరుని హక్కులను కాపాడే గొప్ప పథకమని కొనియాడారు. సమాజంలో ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు కల్పించాలన్న అంబేద్కర్ ఆశయాన్ని నేడు ప్రతి స్థాయిలో ఆచరణలో పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. యువత అంబేద్కర్ సిద్ధాంతాలను అధ్యయనం చేసి సమాజ సేవలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు సిద్దంకి కృష్ణారెడ్డి, అనుపమ సుప్రసేనారెడ్డి, గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ భాస్కరాచారి తదితరులు పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో స్థానిక నేతలు, యువత సహకారం అందించారు.
34వ అంబేద్కర్ జయంతికి విచ్చేసినటువంటి ఇక్కడికి Gaddiannaram market committee vice chairperson Bhaskar Chari గారికి, మరి ఎక్స్ కౌన్సిలర్ సిద్దంకి కృష్ణారెడ్డి అన్న గారికి, ఎక్స్ వైస్ చైర్పర్సన్ గారు కూడా చేశారు. యూత్కి మరియు అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ జయంతి ప్రతి ఒక్కరికి ఆశాజ్యోతి, కుల మత వర్గ భేదాలు ఏవి లేకుండా జరుపుకునే ఒక కన్నుల పండుగగా ఉండేది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 14 వచ్చిందంటే ఏ మత వర్గాలు ఏవి లేకుండా మనం ఎంతో జరుపుకునే కన్నుల పండుగ. ఈరోజు ఇలా ఒక వైస్ చైర్పర్సన్గా మరియు ఒక కౌన్సిలర్గా ఇక్కడ నేను చేశానంటే మన అంబేద్కర్ గారు ఇచ్చిన ఎస్సీ రిజర్వేషన్ పుణ్యాననే నేను ఇక్కడ గెలిచానని గర్వంగా చెప్పుకుంటున్నాను. ఆయన చేసిన ఎన్నో మంచి పనులలో మన ఎన్నో ఎన్నో ఉన్నాయి చెప్పుకోవాలంటే. యూత్ అందరికీ ఇది ఒకటి ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన చేసిన అన్ని మంచి పనులని గుర్తు పెట్టుకొని ఆయనవి అన్ని మనం అన్ని ఆయన ఆశ అన్ని నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఈరోజు ఏప్రిల్ 14వ తారీఖు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మన పెద్దంబర్పేట్ మున్సిపాలిటీలోని అతిపెద్ద బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న మన మాజీ చైర్పర్సన్ రాజన్న గారికి, మరి అదేవిధంగా ఎక్స్ వైస్ చైర్పర్సన్ కృష్ణారెడ్డి అన్న గారికి, మరి అదేవిధంగా ఎక్స్ కౌన్సిలర్స్కు సుప్రసన్నారెడ్డి గారికి, మరియు ఇక్కడికి ఉన్న యూత్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. గత కొన్ని సంవత్సరాల నుంచి నేను చూస్తూనే ఉన్నాను, పెద్దంబర్పేటలోని వైభవంగా చేస్తున్న అంబేద్కర్ జయంతిని రాజు మన పండుగల రాజు గారు ఎంతో బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఇంత పెద్ద ఎత్తున చేసుకున్నందుకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇలానే మన భారత రాజ్యాంగం ఏర్పడి మరి భారత మన రాజకీయాలు చేస్తున్నారంటే అది బిఆర్ అంబేద్కర్ గారి గారితోటే సాధ్యమైంది. కాబట్టి అదేవిధంగా ఇంకా రాబోయే రోజుల్లో కూడా బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కొనసాగిస్తూ మరి అదేవిధంగా ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ.
అంబర్పేట గ్రామంలో 134వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు ఇంత ఘనంగా నిర్వహిస్తున్న మాజీ చైర్పర్సన్ జయశ్రీ రాజు గారికి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Gaddiannaram market committee vice chairman Bhaskar Chari గారికి మరియు నా తోటి మాజీ కౌన్సిలర్ సుప్రసేన్ రెడ్డి గారికి మరియు అందరికీ అంబేద్కర్ గారి ఆశయాలన్నీ ముందుకు నడుపుకుందాం ఇంత ఘనంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంబేద్కర్ గారి గొప్పతనం చెప్పాలంటే రెండు మాటల్లో చెప్పాలంటే, ఒకటి భారతదేశ చరిత్రను మనం తీసుకుంటే స్వతంత్రానికి ముందు స్వతంత్రం తర్వాత అన్నట్టంటే ఒక బాపు తన వాక్యతోని బాపు మన మహాత్మా గాంధీ గారు దేశాన్నంతా మన ఏకతాటిపై నడిపి మనకు స్వాతంత్రం తెచ్చిండో అంత గొప్ప వ్యక్తి అంబేద్కర్ అని కూడా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇవాళ 140 కోట్ల మంది జనాలని తను రాసిన గొప్ప రాజ్యాంగంతో, ఏ దేశానికి ఇంత గొప్ప రాజ్యాంగం లేదు, ఈ మహనీయుడు రాసిన రాజ్యాంగంతో 140 కోట్ల భారతీయులు ఇవాళ ఏకతాటిపై నడిచి ఎన్ని సమస్యలు వచ్చినా ఆ రాజ్యాంగాన్ని కట్టుబడి ఉండాలని, ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఇంకా అదే విధంగా ఉండి దాంట్లో మార్పులు చేర్పులు లేకుండా చేయాలని కోరుకుంటూ ఆ మహనీయుడి బర్త్డే ఏదైతే జయంతి ఉందో దాన్ని ఇంకా ఘనంగా జరుపుకోవాలని, ఇంత ఘనంగా జరుపుతున్న మరొకసారి పెద్ద అంబర్పేట్ వైస్ చైర్పర్సన్ మాజీ చైర్పర్సన్ జయశ్రీ రాజు గారికి మరియు దీంట్లో పాల్గొన్న వారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మిత్రులకు, అన్నదమ్ములందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
గట్టిగా సౌండ్ గట్టిగా మాట.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాలు మన తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పండుగుల జయశ్రీ గారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా నిర్వహించుకోవడం ప్రతి ఒక్కరూ ఆనందంగా నిర్వహిస్తున్నారు. మనము ఈరోజు ఏ స్థాయిలో ఉన్న విద్యలో కానీ, ఉపాధి అవకాశాల్లో కానీ, రాజకీయాల్లో కానీ ఏ స్థాయిలో ఎలాంటి అవకాశాలైనా ఆయా గొప్ప మహనీయుడు రాసిన రాజ్యాంగం వల్లనే సాధ్యమైంది. మనం అందరం కూడా ఎంత ఎత్తు ఎదిగినా ఆ మహనీయుడు ఏదైతే ఉద్దేశాలు ఉన్నాయో అది మరవద్దు. మనం అతని ఆశయాలు సంపూర్ణంగా కొనసాగిస్తామని, మన వంతుగా ఈ ప్రపంచానికి, ఈ దేశానికి తోడ్పాటును అందిస్తామని కోరుకుంటున్నాం.